కొల్లాపూర్ నియోజకవర్గం వీపనగండ్ల మండల కార్యాలయం ఇది. ఈ మండల కేంద్రం ఏర్పడి దాదాపు ఒక 40 సంవత్సరాలు అవుతా ఉంది. మండల వ్యవస్థ ఏర్పడినప్పుడు ఈ యొక్క మండలాన్ని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇక్కడ ప్రజలు ఎమ్మెల్యేలుగా ఓట్లు వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు రాష్ట్ర మంత్రివర్యులు, ఆయన ఆరోసారి ఎమ్మెల్యే ఎన్నికైంది ఈ ప్రజలతో ఓట్లు వేసుకొని మూడోసారి మంత్రి పదవి కొనసాగుతూ ఉన్న మంత్రి పదవిలో అయినప్పటికీ గతంలో కూడా ఇదే మండల కేంద్రానికి ఆయనది, ఇప్పుడు చిన్నంబావి ఏర్పాటైంది. కానీ ఆయన మండలానికి ఒక మండల ఆఫీస్ కూడా తెచ్చుకోలేకపోవడం నిజంగా బాధాకరం. ఎందుకంటే రోజు చూస్తూ ఉన్నాం, సారు ఆదిలాబాద్లో ఇన్ఛార్జి మంత్రి, అక్కడ కాన్ఫరెన్స్లు పెట్టి అభివృద్ధి పైన చర్చిస్తూ ఉంటాడు. ఉమ్మడి పాలమూరులో అభివృద్ధి పైన చర్చిస్తూ ఉంటాడు. కొల్లాపూర్లో రోజు కొన్ని వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినామని చెప్పి పేపర్లో వస్తూ ఉంటుంది. కానీ నిజంగా కూడా ఇక్కడ వచ్చి చూస్తే అర్థమవుతా ఉంది, ఏ ఒక్క రోడ్డు చక్కగా ఉండదు, ఏ ఒక్కటి చాయ్ తాగడానికి ఉండదు, నీళ్ళు తాగదంటే లాస్ట్కు మండల ఆఫీస్ కాడ కూర్చుంటే ఇదో ఇటుక పిల్లలతోన ఈ కుర్చీలు దర్శనమిస్తూ ఉన్నాయి ఈరోజు మంత్రి నియోజకవర్గంలో. అంటే నిజంగా వీటిపైన ఎందుకు దృష్టి పెడతలేరు మంత్రి గారు? నిజంగా నీ కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ చిన్నంబావిలో అదే పరిస్థితి, సొంత మండలం లేదు, అదంటే కొత్త మండలం, ఇది పాత మండలమే కదా, ఇది మీ మండలంలో ఉన్నదే కదా, ఎందుకు ఈ మండలం మీద మీరు వివక్ష చేస్తూ ఉన్నారు? అంటే ఈ యొక్క ప్రజలు చైతన్యవంతులు కాకూడదనే మీ ఉద్దేశము, లేకుంటే ఇంకా సారు నెక్స్ట్ గెలిస్తే మళ్ళీ చేస్తామని చెప్పి ఆశ కల్పనికన ప్రజలకు. ఇప్పటి వరకు 6 సార్లు ఓట్లు వేయించుకున్నారు కదా, 6 సార్లు కొనసాగుతూ ఉన్నారు కదా ఎమ్మెల్యేగా మంత్రిగా, మీరు ఎందుకు ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఇంకోటి, ఇక్కడ నుంచి మామిడి కూడా ప్రపంచ స్థాయికి ఈరోజు ఎగుమతి చేస్తూ ఉన్నారు. కొల్లాపూర్ మామిడి అంటే అంత ప్రసిద్ధి, కానీ ఇక్కడ ఒక మామిడి బోర్డు కూడా ఏర్పాటు చేయకపోవడం కూడా నిజంగా బాధాకరం. పసుపు బోర్డు ఏ విధంగా ఏర్పాటు చేసిండ్రో నిజామాబాద్లో, ఇక్కడ కూడా కొల్లాపూర్లో ఒక మామిడి బోర్డు ఏర్పాటు చేస్తే ఇక్కడ రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్న రైతులంతా వడిగాపులు కాసుకొని ఏడ కూర్చోవాలో తెలియని పరిస్థితి, తాగదామంటే ఇంత మంచినీళ్ళు లేవు. మరి ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి కనీస సౌకర్యాలు ఉండాలి, ఒక మౌలిక వసతులు కల్పించాలి. వీటిపైన కూడా దృష్టి పెట్టి వెంటనే ఈ యొక్క రెవెన్యూ కార్యాలయానికి సొంత భవనం నిర్మించాలని చెప్పి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.